నేను కూడా వర్లకాడుగా మార్చారు బలుబులు పెట్టేటోడు లేడు మురికి కాలువలు సాప్ చేసేటోళ్ళు లేదు గ్రామ ప్రజలకు ఏదైనా అవసరమైతే పట్టించుకునే నాగడు లేదు ఇవాళ చివరికి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ లేదు కానీ వర్కాప్టే లేదు కానీ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేకుండా మండల జిల్లా పరిషత్లకు ఎన్నికలు లేకుండా రావు కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు కూడా రావట్లేదు రెండు సంవత్సరాలకైనా ఇవాళ గ్రామ సచివాలయాలు వార్డు సర్పంచ్లకి సర్పంచ్లకైతే ఎన్నికల కోసం ఏర్పాటు చేస్తుందో తక్షణమే జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఒకటి మండల పరిషత్తులు జిల్లా పరిషత్తులు వాటికి కూడా తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీగా తెలంగాణ వ్యాప్తంగా ఈ ఎన్నికలు పార్టీ మీద జరిగే ఎన్నికలు కాదు కాబట్టి ఇవాళ బీఫామ్లతో సంబంధం లేదు కాబట్టి గ్రామంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే వాళ్లకు ప్రజల ఆశీర్వాదం ఉన్న వాళ్ళకే నిన్న గెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఉన్నంతరం ఇవాళ మేము కూడా ఇరవై ఐదేళ్ళుగా ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా ఉన్నవాళ్ళం కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా మాకింత అంతో ఇంత పరిచయాలు ఉన్నాయి కాబట్టి అత్యధిక సర్పంచ్ సీట్ గెలిపించుకోవడం కోసం నేను తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ప్రయత్నం చేస్తాం ఒకటి గాయత్రి గారు వరుసగా ఎన్కౌంటర్ ఉండబాటు జరుగుతున్నాయి ఈ నకిలీ ఫేక్ ఎన్కౌంటర్ చేసి ప్రజా సంఘాలు పరోక్ష సంఘాలు చేస్తుంటే ఇప్పటికీ నా హోంమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఏ స్టాండ్ అయితే ప్రకటించింది నేను ఆ పార్టీలో ఒక ఎంపీని నాది కూడా గదే స్టాండ్ ఉంటాను

కొంతూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియా పెడతారు సంజయ్ సంజయ్ కలిసి ఉండగా క్లారిటీ కోసం కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు గ్యాప్ ఉంది సంజయ్ గారు గ్యాప్ చెప్పి కార్యకర్తలు తిరిగి ఏం చెప్పబోతున్నారు ఛానల్ సోషల్ మీడియా కొన్ని అతి ఉత్సాహం చేసే ఛానళ్లు కదా చేస్తున్నారు తప్ప మాకు అక్కడ గ్యాప్ ఏమి